నరఘోష చేతబడి, దాని మీద ఆహారం విహారం ప్రభావం. ఇది సహజంగా వేరే వాళ్ళు మాట్లాడడం కంటే ఒక సిద్ధాంతులు మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే అనేక రకాలైన మానసిక వ్యవస్థలతో ఉన్నవాళ్ళు మా దగ్గరికి వస్తూ ఉంటారు. వీళ్ళకి ఏదైనా సహజంగా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు లేదా వ్యాపారంలో పోటీతత్వాలతో పోటీలో కొంచెం కాంపిటీషన్లో వెనకబడినప్పుడు వాళ్ళకి సమాజంలో సహజంగా ఎటువంటి ఆలోచన, ఎవరైనా నరఘోష జనాభా ఏడుస్తున్నారేమో, ఏదైనా ఎవరైనా చేతబడి చేశారేమో నీకు, అందువల్ల నువ్వు ఇట్లాగా ఇబ్బంది పడుతున్నావేమో అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. సహజంగా కొంచెం అవి మనల్ని అటువైపు పిలుస్తాయి, ఏమంటే ఇది నిజమేనా అన్నట్టుగా. వాటిల్లో ఒకవేళ నిజం దాగి ఉంటే ఉండొచ్చు, నిజం దాగి ఉంటే ఉండొచ్చు. వ్యాపార విషయాలకి వాటికి ఏమన్నా ఉండే ఉండొచ్చు వాళ్ళు. ఎందుకంటే టీవీ సీరియల్స్లో చూసి అటువంటి వాళ్ళు కూడా బాగా పెరిగారు. యాక్చువల్లీ వాటి ఇంపాక్ట్ ఉంటుందా అంటే వాటిని అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది ఉంది అని. కొంత మానసికమైనటువంటి దౌర్బల్యం ఇందులో దాగి ఉంది అని చెప్పడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ప్రతి వాళ్ళు దానికి అన్వయం చేసుకుంటారు. మాకు ఎవరో చేతబడి చేశారు, చేతబడి చేశారు, ఎందుకు చేస్తారు? నీకు చేతబడి చేస్తే వాడికి ఏమైనా లాభమా? నీకు చేతబడి చేయడానికి వాడు కొంత డబ్బు వేస్ట్ చేసుకోవాలి, టైం వేస్ట్ చేసుకోవాలి, కొంత ప్రిపరేషన్ దానికోసం అంతా నీకోసం ప్రత్యేకంగా చేస్తాడు అనే కోణంలో ఆలోచిస్తే మళ్ళీ లేవనిపిస్తూ ఉంటుంది. ఈ జ్యోతిషంలో సిద్ధాంతాల దగ్గర జాతకం చూసినప్పుడు ఏమంటే నాకు ఆరోగ్యం బాగుంటలేదు, ఎవరైనా చేతబడి చేశారంటారా అని అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ఇవి టీవీల్లో సీరియల్స్లో ఎక్కువగా ఈ చేతబడి సీరియల్స్ కూడా ఈ మధ్యకాలంలో బాగా వచ్చినాయి గత 10-15 సంవత్సరాలుగా. ఇప్పుడు ప్రతివాడికి అదే భావన, చేసి ఉండొచ్చేమో ఎవరైనా, అది నిజమై ఉండొచ్చు. కానీ అసలు యాక్చువల్గా అందరికీ అట్లాంటి భావనలు ఉండవు. కానీ మానసిక వ్యవస్థ నాకెవరు చేతబడి చేశారేమో అనే ఫీలింగ్ వైపు ఎందుకు వెళ్తుంది అంటే, ఆయుర్వేదంలో ఒక మాట చెప్తూ ఉంటారు, ఆహారం విహారం అని. మనం తీసుకునేటువంటి ఆహారం వాటి నియమాల ప్రభావంగా మనకి ఆరోగ్యం చెడిపోతూ ఉంటుంది, సరైన నియమం లేనటువంటి ఆహారం తీసుకోవడం మూలంగా. మనం చేసే విహారం కూడా మన మీద ప్రభావం చేస్తూ ఉంటుంది. పూర్వం ఏం చేసేవాడంటే సాయంత్రం పూట పిల్లలకి దిష్టి తీసి సందు చివర పోస్తూ ఉండేవాళ్ళు, ఆ నాలుగు కోడ్ల రోడ్లలో అటు పోస్తూ ఉండేవాళ్ళు. అందువల్ల ఏం చేసేవాళ్ళంటే చీకటి పడ్డాక వెళ్ళొద్దనేవాళ్ళు. వాళ్ళకి మనకి లైట్లు, స్ట్రీట్ లైట్లు వచ్చినప్పటికీ కూడా మనం ప్రయాణంలో రోడ్డు వంక క్లియర్గా చూసుకుంటూ దాటేటువంటి పరిస్థితులు వాళ్ళు ఎవరికి లేవు. మనసు అనేక కారణాల చేత అనేక విధాలుగా ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఫోన్లు వాటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. ఇలా బండి మీద ఎవరైనా కూర్చున్నారంటే వాళ్ళతో డిస్కషన్స్ వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా లైట్లు లేనటువంటి గుడ్డి రోజుల్లో దృష్టి తీసి పడేసినటువంటి నిమ్మకాయలు, మిరియాలు, లేకపోతే మిరపకాయలు, బొగ్గులు అవన్నీ ఎట్లా దాటితే ఇబ్బంది అనుకునే ఆ జాగ్రత్తలు చెప్పేవాళ్ళు. అలాంటి జాగ్రత్తలు వాళ్ళు చెప్పాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే ఇవాళ కరెంటు ఉన్నప్పటికీ కూడా గుడ్డివాళ్ళు, కరెంటు లేని రోజులు గుడ్డివాళ్ళు నడిచినట్టు నడుస్తున్నారు మన వాళ్ళంతా కూడా.
కాబట్టి సమాజంలో టెక్నాలజీ పెరిగింది కానీ మానసిక వ్యవస్థ వెనక్కి వెళ్తుంది రోజు రోజుకి. ఈ విహారం ప్రభావమే ఇవాళ చాలా ఆరోగ్య విషయాల్లో దెబ్బతీస్తోంది. మీరు గమనించారో లేదో, ఈ మధ్యకాలంలో చాలామందికి బస్సు ప్రయాణాలు చేస్తూ ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు ఉంటారు. వాళ్ళు వేసవికాలంలో చలికాలంలో కిటికీ పక్కన కూర్చుంటారు. కంటిన్యూషన్ ఆ గాలి చెవిలోంచి వెళ్ళడం మూలంగా సునిశ్చితమైనటువంటి ఈఎన్టీ సంబంధంగా కంటికి కానీ, చెవులకు కానీ, ముక్కుకు కానీ, మూతికి కానీ సంబంధించిన నరాలు కట్టయి వాటి దగ్గర ప్రమాదం వస్తుంది. దాంతో వీళ్ళు ఫస్ట్ మనం ఇట్లా నడవడం మూలంగా మనకి ప్రమాదం వచ్చింది అనే భావన మర్చిపోయి నాకెవరైనా చేతబడి చేశారేమో అనేటువంటి ఫీలింగ్లో వస్తున్నారు. అలాగే ఈ చలికాలం, మంచుకాలం, ఎండాకాలం వీటి సంబంధం లేకుండా ఈ గాలి చెవిలోకి వెళ్ళడం మూలంగా మనకి ఈ తలలో సున్నితమైన నరాలు దెబ్బతిని ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ఆ ఎండలో తిరగడం మూలంగా డీహైడ్రేషన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. వాటి మూలంగా వచ్చేటువంటి సమస్యలకి కొంచెం విచిత్రమైనటువంటి తత్వం శరీరంలో ప్రవేశిస్తుంది. దానికి చాలామంది ఏం చేస్తుంటే మానసికంగా దౌర్బల్యం ఉన్నవాళ్ళు నాకేదో అయింది, నేనేదో తక్కువ ఏదో తొక్కాను, నాకేదో చేతబడేశారని ఫీలింగ్ అయ్యేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఆహార విహారాల ప్రభావం కూడా ఈ మానసిక వ్యవస్థను బాగా దెబ్బతీస్తుంది. కేవలం వాడి యొక్క నిజంగా వాడికి ఎవరైనా చేతబడి చేశారేమో అనేది మనం గమనించలేని పరిస్థితి, గుర్తించలేని పరిస్థితి. కానీ ఇది మాత్రం మన నడవడిలో ఉన్న మార్పులు ఎవరు గమనించుకోవట్లా. పూర్వం చక్కగా తలపాగా కట్టుకుని వెళ్ళేవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ చెవిలోంచి గాలి వెళ్ళకూడదు అనేది, అది ఆ కల్చర్ పోయి 40 ఏళ్ళు అయిపోయింది. ఆ తలపాగా కాస్త మన ఆంధ్రదేశంలో మఫ్లరు, ఒక మఫ్లర్ భుజాన్ని వేసుకోవడం, అది కట్టుకోవడంలోకి వచ్చారు. అది కూడా సినిమాలు చూసి సినిమాల్లోంచి వచ్చిన మాట. అది కూడా ఆ మార్పు కూడా పోయింది. వాళ్ళ మఫ్లర్లు కానీ మంకీ క్యాప్లు కానీ పెట్టుకోవడం కూడా పోయింది. ముక్కుల్లోంచి చెవుల్లోంచి గాలి వెళ్ళడం మూలంగా ఆ గాలి ప్రమాదాన్ని తీసుకొస్తుందని. బండ్ల మీద వెళ్తున్నారు, హెల్మెట్ లేకుండా దూరాలు బాగా ప్రయాణం చేయడం మూలంగా కంటి రెప్పల మీద ఉన్నటువంటి సునిశ్చిత నరాలు తగ్గి కంటి రెప్పలు వాలిపోతున్నాయి. అదొక ప్రాబ్లం వస్తుంది. ఇవన్నీ కూడా మన ఆహార విహారాల ప్రభావమే. చిన్నపిల్లల్ని ఇష్టం వచ్చినట్టు బళ్ళు మీద ఇష్టమైనట్టు తిప్పేస్తున్నారు. చంటి పిల్లలు మనకే కంటిలో తలలో నరాలు, కంటికి సంబంధించి, ముక్కుకు సంబంధించి, చెవులకు సంబంధించి నరాలు బలహీనంగా ఉన్నాయంటే చిన్న పిల్లలకి ఎట్లా ఉంటాయండి? మా దగ్గరికి జాతకాలు తీసుకొస్తుంటారు. వీడు పుట్టంగానే యాక్టివ్గానే ఉన్నాడండి, పిలిస్తే పలికేవాడు, చిటికలేసి చూసేవాడు, నవ్వేవాడు, ఇవన్నీ ఉన్నాయి. క్రమంగా 7-8 నెలలు దాటిన తర్వాత వాళ్ళు ఈ యొక్క మందగమనం వచ్చేస్తుంది. దీనికి డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం, ఆటిజం వస్తుందండి. సడన్గా వాడికి కూడా ఈ బళ్ళ మీద ఇష్టమైన తీసుకెళ్ళడం మూలంగా గాలి చెవులో దూరి నరాలు తెగిపోయి వాటి మూలంగా ఆటిజం వచ్చిందేమో, అది ఎవరు ఒప్పుకోరు. వాళ్ళ పిల్లాడు పుట్టాడు, సాయంత్రం అయ్యేసరికి సరదాగా తీసుకెళ్ళి, సాయంత్రం గాలిలోనే మార్పులు ఉంటాయి. పూర్వం వాళ్ళు అందుకోసం సాయంత్రం పూట ఎక్కువ తిరగద్దనేవాళ్ళు. సంధ్యాకాలంలో తిరగద్దురా అబ్బాయి, స్థిరంగా కూర్చోండి ఆ గాలిలోనే, ఎందుకంటే ఒకసారి సడన్గా ఎండలోంచి చలి, చలిలోంచి ఎండ, ఇవన్నీ మార్పులు వచ్చే టైం అనమాట. అలాగా ఈ ఆయుర్వేదం స్పెసిఫిక్గా నీ యొక్క ఆరోగ్య విషయాలకి నీ యొక్క ఆహారం, నువ్వు తీసుకునే ఆహారమే. వాళ్ళు జంక్ ఫుడ్ ఎప్పుడు పడితే అప్పుడు తినడానికి అలవాటు పడుతున్నారు. రాత్రి కూడా 11ంటికి 12ంటికి కూడా తింటాడు, పడుకుంటాడు, వాడికి అరగదు. ఈ అరగకుండా నిద్రపోయేవాడికి పిచ్చికళ్ళు వస్తూ ఉంటాయి. పిచ్చికళ్ళు రాగా నాకు ఏదో చేతబడి చేశాడంటే వచ్చి.
అక్కడ గ్రహాలు చేతబడి అనుబంధంగా ఉన్నాయా లేదా కంటే కూడా ఆయుర్వేదం చెప్పినటువంటి ఆహారం విహారం ప్రభావాలే ఇవాళ బాగా ఉన్నాయి. ఇవాళ వస్తున్నటువంటి సమాజంలో వస్తున్నటువంటి ఈ యొక్క కరోనా వంటి రోగాలకు కూడా ఆయుర్వేదం వాళ్ళు చెప్పినట్టుగా ఆహారం విహారం నియమాలు కనుక బాగా పాటిస్తే, విహారంలో కూడా వాళ్ళు చెప్పారు మనుషులు ముట్టుకోవాల్సిన అవసరం ఏంది, దూరంగా ఉండండి, ఒకరినొకరు ముట్టుకోవాల్సిన అవసరం ఏంది, ఆయుర్వేదంలో మడి అంటారు దాన్నే, దూరంగా ఉండండి. అది వాళ్ళు అందరూ వెక్కిరిస్తారు. ఇలాంటి రోగాలు వచ్చినప్పుడు ఏడుస్తూ ఉంటారు. ఆహారం కూడా శుభ్రంగా ఎప్పుడు కూడా శుచిగా ఇంట్లో వండుకుని తినడం అనేది అలవాటు చేయాలి. అది దానికి పెద్ద ఒక చాదస్తం అండి, వీళ్ళకి మరీ చాదస్తం ఎక్కువ అంటారు తప్పితే దాని మూలంగా రోగాలు వస్తుంటే రోగాలు వచ్చాక బాధపడుతూ ఉంటారు. రోగాలు వచ్చేదాకా తెచ్చుకోవడం ఎందుకు, బాధపడడం ఎందుకు? అలాగా నీలో వచ్చిన మార్పులకి వాళ్ళ ఈ ఆహార విహారాల మూలంగా నువ్వు కొని తెచ్చుకున్నటువంటి ఈ యొక్క ప్రత్యక్షమైనటువంటి ఆరోగ్య సమస్యలకి నువ్వు భయపడిపోయి నాకు ఎవడైనా చేతబడి చేశాడేమో, నాకేదో నరఘోష ఉందేమో అనే ఫీల్ అయ్యి దీంతోడుగా సమాజంలో కూడా అవే డిస్కషన్స్ పెరగడం, అవే సీరియల్స్ ఎక్కువగా వస్తూ ఉండడం, వాటి మీదే ఎక్కువ కథలు కథానికలు నడుస్తూ ఉండడం, వీటిని చూసి అందరూ కూడా అటువైపే ప్రయాణం చేస్తున్నారు. అసలు నీకున్న సమస్యకు సంబంధించిన మూలం ఏంటో కనుక్కోవడం మానేశారు. ఆ మూలం నిజంగా ఆ ఆయుర్వేదం వాళ్ళు చెప్పినట్టుగానే ఆహార విహారాల్లో వచ్చిన తేడానే మన సమాజంలో ఇబ్బంది పెడుతోంది. ఇవాళ కొత్త కొత్తగా వస్తున్న అనారోగ్యాలన్నింటి కూడా మన యొక్క నడవడే మన ప్రధానం. గమనించుకోండి. మీరు దగ్గరలో ఉన్నట్టు మంచి మంచి ఆయుర్వేద పండితులను కలిసి మన జీవనశైలిలో వచ్చిన మార్పుల్ని, మన జీవనశైలిని మార్చుకోవాల్సిన విధానాలను తెలుసుకుని ముందు అతిగా ప్రతిదానికి నరఘోష ఉంటే ఉండొచ్చు. వాళ్ళు ప్రతివాడు కూడా మరి ఓపెన్ కిచెన్ అంటున్నారు. ఇంట్లోకి రాగానే మొత్తం ఇల్లంతా కనబడుతోంది, గోప్యం లేకుండా పోయింది. పూర్వం ఇల్లు గోప్యంగా ఉండాలి అన్నవాళ్ళు, ఇంట్లో గోప్యం ఏముంది, ప్రతిదీ కూడా బాహాటం. దాని మూలంగా ఇంటికి వచ్చిన వాళ్ళ చూపులు మంచివి కాదు. దాని మూలంగా నరఘోషం వరకు ఓకే, దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ యాక్సెప్ట్ చేసినంత మాత్రాన దాంతోనే ఇవాళ సమాజంలో వస్తుంటే ఆరోగ్య సమస్యలన్నింటికీ కూడా ముఖ్యమైన కారణాలు అవే అనడం మాత్రం చాలా తప్పు అనిపిస్తోంది. మీరందరూ కూడా విజ్ఞానవంతులు. చక్కగా ఇవాళ మనకి టెక్నాలజీ కూడా పెరిగింది, నెట్లో కొడితే చక్కగా మంచి మంచి గ్రంథాలు వాటి యొక్క వ్యాఖ్యానాలు వస్తున్నాయి. ఆయుర్వేదం ఇలాంటి ఆహార విహారాల మూలంగా వచ్చే మానసిక శారీరక దౌర్బల్యాలకు సంబంధించినటువంటి విషయాలను చాలా ప్రస్తావన చేస్తుంది. వాటిని అన్నింటినీ కూడా గమనించి తెలుసుకుని మీ మనసుని బాగా స్థిరీకరించుకుని అన్నిటికీ కూడా నరఘోష చేతపడేటువంటి మాటలతో భయపడొద్దు. దీన్ని అట్లా మీరు మాట్లాడితే ఎదురుకుండా ఆ జ్యోతిష్వేత్తలు కూడా అట్లాగే చెప్పి భయపెడుతున్నారు, వాటికి లొంగద్దు. దృఢమైన బుద్ధితో, స్థిరమైన బుద్ధితో ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.